రైతాంగ ప్రయోజనాలకు ఈ రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని, జిల్లా ప్రజల జీవనాడైన సోమశిల జలాశయాన్ని అధికారం చేపట్టిన 70 రోజుల్లోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరిశీలించడం ఇందుకు నిదర్శనమని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి అన్నారు. బుధవారం ఉదయం నగరంలోని సంతపేటలో గల క్యాంపు కార్యాలయంలో Nellore rural MLA Kotamreddy Sridhar Reddy, Kavali MLA DV కృష్ణారెడ్డితో కలిసి మంత్రి ఆనం రామనారాయణరెడ్డి పాత్రికేయుల సమావేశం నిర్వహించారు.
ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి కావడం, మూడు రాష్ట్రాల సహకారంతో తమిళనాడుకి దాహార్తి తీర్చడానికి మంచినీరు ఇవ్వాలి అన్నప్పుడు రాయలసీమ నెల్లూరు జిల్లాలో రైతాంగానికి కూడా నీటిని విడుదల చేయాల్సిన అవసరం ఉంది. సోమశిల ప్రాజెక్టుని 78 టీఎంసీలకు పెంచాలి అని చెప్పి నాడు ఎన్టీఆర్ సంకల్పం ఈ జిల్లాకి వరప్రసాదంగా మారింది. తెలుగు గంగలో అంతర్భాగం చేశారు సోమశిల ప్రాజెక్టు. తర్వాత కండలేరు జలాశయం 68 టీఎంసీ. ఈ ప్రాజెక్టుల ద్వారా ఈరోజు నెల్లూరు జిల్లాలో దాదాపుగా 7 లక్షల ఎకరాల నీటిని వినియోగించుకుంటూ ప్రక్కన ఉన్నటువంటి తిరుపతి జిల్లాలో కూడా మరొక 2 లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తున్నాము. ఎంత బృహత్తరమైనటువంటి సాగునీటి ప్రాజెక్టు బహుశా ఏ ఇతర జిల్లాలో కూడా లేదు. నెల్లూరు జిల్లాలోనే 2 మేజర్ ఇరిగేషన్ రిజర్వాయర్లు, ఒకటి 78 టీఎంసీలు, రెండవది 68 టీఎంసీలు. ఎంత పెద్ద ప్రాజెక్టు ఉంటే ఈ ప్రాజెక్టు బాగోగులు చూడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ప్రాజెక్టులను నిర్మాణం చేయడం మన పూర్వీకులు పెద్దలు చేపడితే ఆ ప్రాజెక్టులు పూర్తవుతూ ఇంకా అక్కడక్కడ కొన్ని పనులు మించిపోయి ఉంటే వాటిని చేస్తూ వచ్చాం. ఈ యొక్క పనులు పూర్తి చేయడంలో గతంలో 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి శ్రీ చంద్రబాబు నాయుడు గారు అధిక ప్రాధాన్యతనిస్తూ రాయలసీమ నెల్లూరు జిల్లాల యొక్క అవసరాలకి ఈ ప్రాజెక్టులు కావాలని చెప్పి నిధులు కూడా వెచ్చించడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున జరిగిన తర్వాత దురదృష్టం ఆ ప్రాజెక్టును కాపాడుకోవాల్సినటువంటి ప్రభుత్వం ప్రాజెక్టులని నిర్లక్ష్యం చేసింది.
ఆ నిర్లక్ష్య ధోరణి ఇవాళ రాష్ట్ర రైతాంగానికి గొడ్డలి పెట్టుగా తయారైంది. పోలవరం ప్రాజెక్టుకి ప్రాధాన్యత లేకుండా పోయింది 5 సంవత్సరాల కాలం. కాపర్ డ్యామ్ లాంటివి కూడా కొట్టుకుపోయే పరిస్థితి. సాక్షాత్తు అన్నమయ్య ప్రాజెక్ట్ కడప జిల్లాలో ఉన్నది. అంటే గత ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా అన్నమయ్య ప్రాజెక్టు భారీ వరదలు ప్రవాహంతో కొట్టుకుపోతే దాన్ని కనీసం మళ్ళీ నిర్మాణం చేద్దాము, అక్కడ ఉన్న నిర్వాసితుల్ని ఆదుకుంటామనే ప్రయత్నం కూడా జగన్ రెడ్డి గారి పరిపాలనలో జరగలేదని చెప్పడానికి అన్నమయ్య ప్రాజెక్టే ఒక నిదర్శనం. అన్నమయ్య ప్రాజెక్టు నష్టం చేసి ఆ వరద ప్రవాహంలో కొట్టుకుపోతే ఇవాళకి తట్ట మట్టి వేయలేదు సరికదా, దానివల్ల ప్రమాదం జరిగిన సోమశిల రిజర్వాయర్ని కాపాడుకోలేనటువంటి పరిస్థితి. అందుకనే గడిచిన 3 ఏళ్ల మా పోరాట ఫలితం మొన్న ఇప్పటి మా నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఈ మీడియా సమావేశం నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యక్రమంగా నేను, మా సోదరులు శ్రీధర్ రెడ్డి గారు, కావ్య కృష్ణారెడ్డి గారు కూడా కావలి ఎమ్మెల్యే గారు దారిలో ఉన్నారు, వారు కూడా జాయిన్ అవుతారు. అలాగే జిల్లా పార్టీ నాయకులు వెంకటేశ్వర రెడ్డి గారు, రాజానాయుడు గారు, కమలాకర్ రెడ్డి గారు, రంగమయూర్ రెడ్డి గారు, గిరినాయుడు గారు అందరం కలిసి మీడియా సమావేశంలో
మేడం నొప్పి పడుతుంది.
ప్రధానంగా ఈ జిల్లాలో
బాగా కూర్చోలే.
దశాబ్దాలుగా జిల్లా ప్రజలకి జీవనాడిగా ఉన్నటువంటి, మరీ ముఖ్యంగా జిల్లా రైతాంగానికి జీవనాడి అయినటువంటి సోమశిల ప్రాజెక్టు. ఆ సోమశిల ప్రాజెక్టులో ఈ ప్రాజెక్టు రాక మును కాపర్ డ్యామ్ లాంటివి కూడా కుట్టు చేసి.